చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గానికి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుమళ్ల ప్రసాదరావు అనుచరులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయానందరెడ్డి అనుచరులు దౌర్జన్యంగా దాడి చేయడం పట్ల చంద్రగిరి నియోజకవర్గ తెలుగు యువత నాయకులు గుణ సురేష్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మరోసారి ఇలా జరిగితే జిల్లాలోని ఎస్సీ ఎస్టీలు తీవ్రంగా పరిగణిస్తామని హెచ్చరించారు. విజయానందరెడ్డి ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తున్నారని విమర్శించారు. ఈ విలేకరుల సమావేశంలో వెంకటేష్, వెంకటాద్రి, రవి, ప్రసాద్, సునీల్, మోహన్ పాల్గొన్నారు.
ఇతర జిల్లాల నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడేంటి మీరు రాజకీయాలు అనేసి దౌర్జన్యంగా ఎంపీ అనుచరులపైన దౌర్జన్యంగా ప్రవర్తించడం బాధాకరంగా మేము భావిస్తున్నాం మా ఎస్సీ ఎస్టీలు. కాకపోతే మేము ఎంత చూస్తాం అని బెదిరించారు కూడా. ఈ విజయానందరెడ్డి నీ రౌడీజం ఉంటే నీ రెడ్ల మీద చూపించుకో, మా ఎస్సీ ఎస్టీల పైన దాడి చేస్తే మేము ఊరుకోము, ఖబర్దార్ విజయానందరెడ్డి అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా విజయానందరెడ్డి ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి రాజ్యాంగాన్ని విరుద్ధంగా పాల్పడడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు అనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రౌడీజాన్ని పెంచి పోషిస్తున్నారనేది ప్రజలు గమనించాలి అనేది మా యొక్క విజ్ఞప్తి.